జనసేనానికి సీన్ అర్థమైపోయిందా? నెక్స్ట్ ఎలాంటి వ్యూహాలతో ప్రజల్లోకి వెళ్ళాలి, ఇండివిజువల్గా Janasena బలాన్ని ఎలాగా పెంచుకోవాలి అనే ప్రయత్నాలు అయితే మొదలైపోయినాయట. తాజాగా Pawan కళ్యాణ్ గారు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అలాగే కీలక నేతలతో నిర్వహించిన సమావేశంలో చాలా కీలక అంశాలే చర్చించారు అనేది మెల్లమెల్లగా ఒక్కొక్క అంశం ఇప్పుడు బయటకు వస్తుంది. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అంటే ఇండివిజువల్గా ఇక్కడెక్కడా కూడా కూటమికి సంబంధించి పెద్దగా చర్చ అయితే జరగలేదట. కంప్లీట్గా తమ పార్టీకి సంబంధించి, తమ పార్టీ బలానికి సంబంధించి, త్రిశూల్ వ్యూహానికి సంబంధించి, అలాగే పార్టీలో కార్యకర్తలు కీలక నేతల మధ్య ఉన్న ఆ పొరపచ్చాలు, ఆ వైరాలు, ఆ విభేదాలు ఇవన్నిటినీ కూడా క్లియర్ చేసుకోవాలి. ముందుగా పార్టీని కంప్లీట్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి కార్యకర్త కూడా సంతృప్తి చెందేలాగా పార్టీని నడపాలి అనేది కీలక ఆదేశాలు అయితే జారీ చేశారట. కొన్ని కొన్ని చోట్ల ఎందుకంటే వాళ్ళకి Pawan కళ్యాణ్ గారిని మినహాయితే 20 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ 20 మందికి కీలక బాధ్యతలు చెప్పారు. అయితే ఇప్పటికే ఏంటి, చాలా చోట్ల తెలుగుదేశం పార్టీకి Janasena కి పడట్లేదు, ఎమ్మెల్యేలు కూడా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా తెలుగుదేశం పార్టీ డామినేషన్ ఎక్కువైంది అనేది ఓపెన్గా చెప్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇవి ఎలా పరిష్కరించాలి అనేది, అలాగే ప్రజల్లోకి ఇప్పుడు ఆయన జిల్లా టూర్లు కూడా పెట్టుకున్నారు. మొత్తం పార్వతీపురం దగ్గర నుంచి మన్యం జిల్లా నుంచి టూర్లు స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ కూడా కార్యకర్తలతో కొన్ని చోట్ల చర్చించే అవకాశం ఉందట. అలాగే నెక్స్ట్ భవిష్యత్తు ఏంటి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది, ఎందుకంటే జనసేనానికి అయితే మొత్తం సీన్ అర్థమైపోయింది, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోంది అనేది. కాకపోతే ముందు ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నారు, ఆ ప్రయత్నం మొదలు పెట్టబోతున్నారు అనేది. కూటమిలో అయితే ఉంటారు, ఆ ఐక్యత అలాగే ఉంటుంది. ఎందుకంటే అల్టిమేట్గా Jagan మళ్ళీ అధికారంలో రాకుండా చూడాలి. అదే నేపథ్యంలో తన పార్టీ కూడా భవిష్యత్తులో ఎదగాలి, మరింత బలోపేతం కావాలి అనే దిశగా పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతున్నారట. దాని ఫలితం ఎలా ఉంటుందో చూడాలి.